హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. మనకి డోలా క్రష్ అయితే వస్తాయి, 2 మీటర్ బిట్స్ వస్తాయి. దట్టు మీకు మంచి లావెండర్ కలర్, లావెండర్ కలర్కి నావీ బ్లూ అండి. మంచి కలర్తో అయితే మీకు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే షాప్ అడ్రస్ వచ్చేసి shop number 135A, Vaishnavi complex, Mangalagiri road, opposite best price ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే షాప్ విజిట్ కూడా చేయొచ్చు. చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ₹79 అండి. అలాగే 2 మీటర్స్ అయితే ఉంటుంది. మీకు టాప్స్కి, చిన్న పిల్లలకి లెహంగాలకి అలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్. అలాగే నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి రత్నావళి గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 79 ఓన్లీ. మెరూన్ మనకి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ అనమాట. ఇవన్నీ ఇంతకుముందు ఆల్రెడీ కట్ సారీస్ ఇచ్చున్నాం, ఫుల్ సారీస్ ఇచ్చున్నాం, చాలాసార్లు ఐటమ్ అయితే ఇచ్చాం. బట్ మంచి రెస్పాన్స్ అయితే ఉంది ఈ ఐటమ్కి. అందుకే పర్టికులర్గా నేను ఆఫ్టర్నూన్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు కొంచెం అర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 79, లెంత్ వచ్చేటప్పటికి 2 మీటర్స్ ఓన్లీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి shop number 135A, first floor అండి. వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. సెకండ్ లైన్ బి బ్లాక్ అనమాట. బి బ్లాక్లో సెకండ్ లైన్లో ఉంటుంది. ఆ షాప్కి మనకి స్టెప్స్ ఉంటాయి, పైకి వచ్చేసేయచ్చు. కింద కాదు, 135 కాదు, 135A వస్తుంది షాప్ అడ్రస్ వచ్చేసి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. ఇవే కాకుండా కట్ సారీస్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి. ఇంకా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. డైరెక్ట్గా వచ్చి తీసుకుంటాము అన్న డైరెక్ట్గా తీసుకోవచ్చు. అలాగే కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయండి. మనకి పిచ్వాయి డిజైన్స్ ఉన్నాయి అండ్ ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి అండ్ మనకి ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒకదాంతో ఒకటి సంబంధం అనేది లేకుండా డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ పింక్ కలర్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అండి. పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. ఇప్పటివరకు అయితే ఈ డిజైన్ అయితే మనకి వీడియోస్లో అయితే రాలేదు. స్నఫ్ కలర్కి చిన్న కింద వచ్చేసి డార్క్ స్నఫ్ కలర్ అనమాట. సపోటా కలర్కి మనకి కొంచెం ట్రయాంగిల్ టైప్ డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. పిచ్వాయి డిజైన్లో అండి, లైట్ కలర్ అనమాట. లైట్ సపోటా కలర్కి రస్ట్ కలర్ కాంబినేషన్.
దీనిలోనే బేబీ పింక్ కలర్కి రెడ్ కలర్ అండి. ఇవేంటంటే మీకు టాప్స్కి బాగుంటాయి, అలాగే బేబీ ఫ్రాక్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి లెహంగా అది డిజైన్ చేసుకోవడానికి కూడా సరిపోతాయి. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకున్నా కూడా బాగుంటాయి. అలాగే క్రాప్ టాప్స్కి కానీ ఫ్రాక్స్కి కూడా ఎస్పెషల్లీ మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, వాష్ చేసినా ఇదవ్వడం అట్లా ఏమి ఉండదండి, గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు. మెటీరియల్ వైజ్ అయితే సో గుడ్. అలాగే మీకు ఇంకోటి ఏంటంటే మీకు క్రషింగ్ వద్దు అనుకున్నా మీరు ఐరన్ చేసుకున్న క్రష్ కూడా పోతుంది. మీకు 4-5 టైమ్స్ అయితే ఇలానే ఉంటుంది. తర్వాత మీరు లైట్గా ఐరన్ చేయించేసుకుంటే నీట్గా అయిపోతుంది. సిల్క్ మెటీరియల్ మాదిరి మనకి డోలా క్రష్లోనే సిల్క్ మెటీరియలే అండి, బట్ సెమీ క్రష్డ్ అయితే వస్తుంది. అండ్ ఇదైతే హల్దీ ఫంక్షన్స్ ఇలాంటి వాటికి ఎస్పెషల్లీ బాగుంటుంది. మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇంకా కొంత కలెక్షన్ ఉంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అంటే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, నో ప్రాబ్లం.
డైలీ ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఇది కూడా చూస్తున్నారు కదా, స్కై బ్లూకి పింక్ కలర్ అండ్ వైలెట్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మెరూన్కి అండ్ బ్లాక్, ఆనియన్ పింక్కి పింక్ అండి. గ్రీన్ కలర్లో bottle dark green. Next one grey and pink colour. ఇది 2 మీటర్స్ లేదు, చిన్నగా ఉంది. ఓకే, 2 మీటర్స్ అయితే పక్కా వస్తున్నాయి.
2 మీటర్స్
ఓకే, మీరు లెహంగా ఏదన్నా డిజైన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. That weightless అండి. మనకి వెయిట్ కూడా పెద్దగా వెయిట్ కూడా లేదు. నావీ బ్లూ కలర్కి pink colour combination and pink and mustard colour అండి. ఇది కూడా డిజైన్ అయితే కొత్తగా వచ్చింది. ఇవి ఏంటంటే దుపట్టా పర్పస్ కూడా తీసుకోవచ్చు. ఇలాంటి ఆల్ ఓవర్ చెక్స్లో అయితే మీకు అలా కూడా బాగుంటాయి. కొంతమంది ఏంటంటే లో బడ్జెట్లో ఎక్కువ డిజైన్స్ కావాలి అని అడుగుతున్నారు. మీకైతే ఈరోజు మంచి ఆఫర్ అయితే ఉందండి. ఏదైనా 79 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. పింక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది.
దీంట్లోనే డోలా ఉంది ఇస్తా సేమ్.
ఓకే, నెక్స్ట్ చూస్తున్నా కదా, ఇవి కూడా మనకి డోలా సిల్క్ అండి. బట్ ఎంబోస్ బోర్డర్స్ అయితే వచ్చేసాయి. ఎంబోస్ బోర్డర్స్ వచ్చాయి, అలాగే జెరీ బోర్డర్స్ వచ్చాయి. మెటీరియల్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా మనకి టాప్స్ ఇలాంటి వాటికైతే ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 79 only, shipping extra, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. దీనిలో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ కలర్స్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఫాయిల్ ప్రింట్స్ వచ్చాయి, జెరీ బోర్డర్స్ వచ్చాయి. ఏదైనా 79 ఓన్లీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ Guntur లో వాళ్ళైతే పర్సనల్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. షాప్కి వచ్చి మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఆహా, చూస్తున్నా కదా, ఇలా లెహేరియా డిజైన్స్ అయినా అలాగే మ్యాట్ ఇది వచ్చేసి మనకి నెట్టెడ్లో వచ్చిందండి. ఆల్ ఓవర్ డిజైన్స్. ఇలాంటి దుపట్టాకి కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. జెరీ వీవింగ్ అయినా అలాగే ఫాయిల్ ప్రింట్ అయినా ఏదైనా కాస్ట్ వచ్చేటప్పటికి 79 ఓన్లీ. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. మస్టర్డ్ కలర్ అండి, చిన్న బోర్డర్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా గ్రే కలర్కి కింద వీవింగ్ బోర్డర్ అనమాట. ఇదైతే మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. మెటీరియల్ అయితే సాఫ్ట్గా ఉంది. ఇది మనకి జూట్ బేస్లో వచ్చింది, కొంచెం డోలాలోనే. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉందండి. పర్టికులర్గా నేమ్స్ చెప్పడానికి కూడా అవ్వదు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 79 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఎందుకంటే మొన్న వీడియో పెట్టినప్పుడు 3 పీసెస్ వేసాము, మొత్తం డోలా పిక్సే అడిగారు, క్రషర్ పిక్సే. అందుకనే నేను పర్టికులర్గా వీడియో ఈ రోజే రిలీజ్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది, లేదు అంటే డైరెక్ట్గా మమ్మల్ని అయినా కాంటాక్ట్ అయినా నేనైనా వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. మీరు అలా అయినా బై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి రిప్లైలు అయితే ఇస్తున్నారండి. అలాగే మొన్న ఒక కస్టమర్ ఎవరో 10:30కి మెసేజ్ పెట్టారు, కనెక్ట్ అవ్వట్లేదు అని. 10:30కి ఎవరు కనెక్ట్ కారండి, అది గుర్తుపెట్టేసుకోండి. మీరు పెట్టేది మార్నింగ్ టైంలో పెట్టండి, మార్నింగ్ 8 o'clock నుండి ఈవినింగ్ 8 వరకు. 10:30కి 11:30కి కనెక్ట్ అవ్వాలి అంటే అవ్వరు కదండి. వాళ్ళు షాప్ వాళ్ళు ఇంటికి వెళ్తారు, వాళ్ళకి ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది. అది ఒక్కటి గుర్తుపెట్టేసుకోండి. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు మెసేజ్ పెడితే వాళ్ళు రిప్లై అయితే ఇస్తారు. నైట్ టైం మాత్రం పెట్టొద్దు, ఎవరికైనా అది ఇబ్బంది. ఇది కూడా మెటీరియల్ అయితే సాఫ్ట్ వచ్చిందండి. డోలా క్రేప్కి ఎంబోజ్ బోర్డర్స్ అనమాట. ఇలాంటివి ఏంటంటే పార్టీ వేర్గా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న అకేషన్స్కి టాప్స్ అది డిజైన్ చేయించేసుకొని షార్ట్ కట్ బాటమ్ డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 2 మీటర్స్ మనకి 79. ఇంకొకటి అది కూడా అడుగుతున్నారు, 2 మీటర్స్ 79 మీటర్ 79 అని కూడా అడిగారు మొన్న ఒకళ్ళు. మీటర్ 79 కాదండి, 2 మీటర్ ఫుల్ బిట్ కంప్లీట్గా 79 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. షాప్ మీదేనా అని అడుగుతున్నారు, పర్లేదు, మీరు ఎవరైనా ప్రాబ్లం లేదండి. మేమైనా అలానే రెస్పాండ్ అవుతాం, ఆయనైనా అలానే రెస్పాండ్ అవుతారు. మీరు అలాంటి వర్రీస్ ఏం పెట్టుకోవద్దు. మీరు డైరెక్ట్గా అయితే విజిట్ చేయొచ్చు, లేదు అంటే మీరు కొరియర్ అయినా చేయించుకోవచ్చు. మీ మనీ, మీ పార్సిల్ అనేది మీకు వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ ఆయనకి ఉంటుంది. అలాగే నేను టచ్లోనే ఉంటానండి. మీకు అసలు వర్రీ పెట్టుకోవద్దు, హ్యాపీగా తీసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.